తీవ్ర అనారోగ్యానికి గురై విశాఖలో మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీకాకుళం జిల్లా కొల్లివలస డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల తొమ్మిదో తరగతి విద్యార్థి బోనెల చరణ్ని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పరామర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థి ఆరోగ్య పరిస్థితిని మంత్రి డాక్టర్ను అడిగి తెలుసుకొని మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అనారోగ్యంతో బాధపడుతున్న విద్యార్థి చరణ్ని మంత్రి స్వామి ప్రత్యేక చొరవ తీసుకొని మెడికవర్ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పటి వరకు తీవ్ర అనారోగ్యానికి గురైన ముప్పై ఏడు మంది విద్యార్థుల ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నామన్నారు.
రెండు సైకిల్స్ ఇవ్వచ్చు సార్. ఇంకా అది అయిన తర్వాత ఒకవేళ ఎక్స్టుబేట్ చేయలేకపోతే ఇంకా ట్రెకియోస్టమీ రీహాబ్లోకి మెల్లిగా వెళ్తాం.
అండ్ ఆ రోజు మనం ట్రెకాస్ట్రీ కేజీహెచ్లో ప్లాన్ చేశారు.
అదర్వైజ్
మీరు లక్కీగా అది లేకుండా చేశారు కాబట్టి రికవర్ బాగా అవుతుంది అనుకున్న అనుకున్నాం సార్. హోప్ఫుల్ బెటర్ అనుకోవాలి, ఎందుకంటే ఇంతవరకు అయింది కదా.
అవును, అంటే మనం వచ్చినప్పుడు fever very high grade fever అది ఉంది. యాంటీబయాటిక్స్తో ఫీవర్ తగ్గింది సార్. కానీ మరి ఇది యాక్సోనల్ వేరియంట్ కాబట్టి మేబీ అంటే ఇంకో టూ డేస్ చూస్తాము. వెంటిలేటర్లో ఏదో తగ్గింది, కోర్స్ అయింది సార్. ఇప్పుడు మళ్ళీ రెండో కోర్స్ ప్లాన్ ఉంది.